ఆమేన్. బిగ్గరగా చేతులెత్తి హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, దేవాది దేవుడు మహాకృపలో ఈ 2025 సంవత్సరపు చివరి గడియలో మన జీవితాలలో పరిశుద్ధాత్మ దేవుడు మనం ప్రేమించి మాట్లాడే మంచి మాట. కీర్తనకారుడు అంటున్నాడు కదా, పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలనియు ధ్యానించుచున్నాం. ఆమేన్ చెప్పండి. బిగ్గరగా చేతులెత్తి హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, మునుపు మన జీవితాలలో దేవుడు చేసిన ఎన్నో ఉపకారాలు ఒక మాటలో చెప్పాలి అంటే నేడు మనం సజీవంగా ఉండడమే దేవుడు చేసిన ఉపకారం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవాది దేవుడు మనకి ఏదైనా ఉపకారం చేశాడు అంటే నేడు మనం బ్రతికి ఉండడమే, నూతన సంవత్సరం అడుగు పెట్టడమే దేవుడు చేసిన మహోన్నత ఉపకారం. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి దేవుని జనాంగమా, ఒక మాట మీరు ఆలోచించగలిగితే భక్తుడైన దావీదు అంటాడు, మీరు పూర్వదినాలు జ్ఞాపకం చేసుకొనుడి, గతించిన కాలములో ఏ మేలైతే పొందుకోగలిగారో ఆ మేలును బట్టి కృతజ్ఞతాపూర్వకంగా ప్రభువుని కనపరుస్తూ, పొందుకున్న కీడును బట్టి దేవుని సముఖములో పొందుకున్న కీడును బట్టి మరొక మారు ఆ కీడు మన జీవితంలో రాకుండా దేవుని సముఖంలో కృతజ్ఞతాపూర్వకంగా ప్రభువుని ఆరాధించగలగాలి. స్తోత్రం. బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, సంవత్సర కాలం అంతా దేవాదేవుడు మన కాచి కాపాడి భద్రపరిచారు. ఎన్నెన్నో మేళ్లను చేశారు ఆయన. శ్రమల మధ్యలో, ఇరకాటం మధ్యలో, కలవరాల మధ్యలో మన జీవితాల ప్రయాణాన్ని దేవుడు సాఫీగా కొనసాగించి మనకు సంవత్సరంలో అడుగు పెట్టబోతుండగా ఏమైతే ప్రభు మేలు చేశాడో, వేటి వేటినైతే మన జీవితంలో అనుభవించాయో, ఏ శ్రమను దాటే శక్తిని, ఏ బలహీనతను దాటే శక్తిని ప్రభు ఇచ్చారో దానిని జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా నూతన సంవత్సరంలో అడుగు పెట్టగలగాలి. బిగ్గరగా ఆమేన్ చెప్పండి. బిగ్గరగా హల్లెలూయా. భక్త దావీదు అంటాడు, అయ్యా మా పూర్వదినాలు మేము జ్ఞాపకం చేసుకొనుచున్నాం, మా పూర్వదినాలు జ్ఞాపకం చేసుకొనుచున్నాం, నీ క్రియలన్నీ కూడా ధ్యానించుచున్నాం. ఏ పాటి వాడినయ్యా, ఎక్కడో అరణ్యములో గొర్రెల మందను కాచుకునే కాపరిగా నన్ను తీసుకొచ్చి మహారాజుగా పెట్టావు. ఏ కృప ఉందనైనా, ఏ యోగ్యత ఉంది ప్రభువా, ఇదిగో ఎందుకు పనికిరాని వాడనని నా ఇంటి వారే అరణ్యానికి తోలివేశారు. నా ఇంటి వారే అరణ్యములో మందలు మేపమని చెప్పారు. నీ మహాకృప రాజును చేసిందయ్యా. స్తోత్రం చెప్పండి దగ్గరగా, హల్లెలూయా, హల్లెలూయా. యోధుడేం కాదు, బలవంతుడేం కాదు, కానీ దేవుని స్తుతించడంలో, దేవుని ఆరాధించడంలో ఎంతో నమ్మకమైన దావీదు. దేవుడు దావీదును ఇశ్రాయేలుకు కాపరిగా, మహారాజుగా అభిషేకించారు. స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చెప్పిన సంగమా, తన ఇంట్లోనే అవమానం పొందినవాడు దావీదు. ప్రవక్త అయిన సమూయేలు ఇంటికి వచ్చి, దేవుడు మీ ఇంటిలో ఒక కుమారుడిని మహారాజుగా చేయాలనుకుంటే ఏడుగురిని పిలిపించాడు, కానీ దావీదుని పిలిపించలేదు. ఎందుకో తెలుసా? అతనికి ఆ యోగ్యత లేదులే, అతనికి ఆ అర్హత లేదులే. ఏలియాబో, షమ్మానో, అబీనాదాబో ఉంటారులే, సౌలు సైన్యంలో యోధులు కనుక వారే మహారాజుగా ఉంటారులే అనుకుని దావీదు తండ్రి యెష్షయి దావీదును పిలిపించలేదు. కానీ దేవుడు దావీదు మీద కృపించాడు కనుక అరణ్యంలో దావీదును ఇంటికి వచ్చేంత వరకు సమూయేలును ఇంటిలోనే కూర్చోబెట్టాడు. స్తోత్రం చెబుదాం దగ్గరగా, హల్లెలూయా. ఎన్నికే లేని వాడు ప్రజలలో, కుటుంబములో, సమాజములో దావీదు ఎంపికే లేనివాడు. కానీ దేవుడు దావీదును ఎన్నుకున్నాడు. స్తోత్రం. దేవుడు దావీదును జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. ఒక్కసారిగా అరణ్యంలోంచి ఇశ్రాయేలుకు కాపరిగా, ఇశ్రాయేలుకు మహారాజుగా దేవుడు దావీదును అభిషేకించాడు. హల్లెలూయా. అలాగైతే నా ప్రియ సేవకు సంగమా, దేవుని ప్రజలారా, ఈ 2025 సంవత్సరం అంతా మన పనులలో, ప్రయాణాలలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, అనేక స్థలాలలో అవమానాల మధ్య, ఎగతాళి మధ్య మన బ్రతుకులు సాగాయి. ఎవరికి చెప్పుకోలేక, ఏ బాధను ఎవరితో పంచుకోలేక ఎన్నో మార్లు పంటి బిగున దాచడం సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సంగమా, ఒక మాట చెప్పనా? దేవుని మహాకృప నీ మీద ఉంది కనుకనే నేటికి మనం సజీవులుగా ఉండగలిగాం. స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో అవమానాల మధ్య, నిందల మధ్య, బలహీనతల మధ్య దేవుడు క్షేమాన్ని ఇచ్చాడంటే ఆయన మహాకృప. నువ్వు పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకొని ఏ సమస్య నుంచి బయటపడ్డావో, ఏ శ్రమ నుంచి బయటపడ్డావో, ఏ ఉప్పెన, ఏ బాధ, ఏ సమస్య నీ కుటుంబాన్ని కలవరపెట్టిందో, కలవరపెట్టినవన్నీ కూడా అవే ఆగిపోయింది కానీ నిన్ను ఆపలేకపోయింది. స్తోత్రం చెప్పు బిగ్గరగా, హల్లెలూయా. నేనంటున్నా, ఈ సంవత్సరాంతమందు సంగమా, నువ్వు నమ్మగలిగితే నూతన సంవత్సరంలో నా దేవుడు నూతన కార్యాల చేత మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఎన్నికే లేని కుటుంబాన్ని, ఎంపికే లేని కుటుంబాన్ని నా దేవుడు ఎన్నుకొని ఆశీర్వాదకర మార్గాల్లో నడిపించును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. ఇదే దావీదు తన తండ్రి మందను మేపుకుంటున్నప్పుడు తన తండ్రి పిలిచి అంటాడు, అబ్బాయి, నీ అన్నలు సౌలు మహారాజు సైన్యములో యోధులుగా ఉన్నారు. 40 దినాలుగా ఫిలిష్తీయుడైన గొలియాతు వారి మీద దండెత్తి దాడి చేస్తే ఇంటి ముఖం చూడలేదు అబ్బాయి, వెళ్ళి వాళ్ళ యొక్క బాగోగులు కనుక్కోరా, క్షేమ సమాచారం కనుక్కొనిరా అని దావీదు తండ్రి దావీదుకి పని అప్పగిస్తే కలిగిన మందను, కలిగిన పశువులను అలాగే వదిలేకుండా ఒక మంచి కాపరికి అప్పగించి తండ్రి అప్పగించిన పనిని చేతబట్టుకొని జున్నుగడ్డలు, ఆ శ్రేష్టమైన ఆహారము, ధాన్యపు గింజలు పట్టుకొని అన్నలున్న సైన్యం దగ్గరికి వెళితే అక్కడ ఒకే ఒక్కడు గొలియాతు, 6 ముళ్ళ జానుడు కలిగిన గొలియాతు ఇశ్రాయేలు జనాభాని, ఇశ్రాయేలు సైన్యాన్ని, సౌలు మహారాజుని వెక్కిరిస్తూ అవమానపరుస్తుంటే ఇశ్రాయేలు సైన్యం అంతా అనుకుంటున్నారు కదా, ఆహా బలాఢ్యుడు, శూరుడు, వీరుడు, ఇశ్రాయేలును ఎదిరించే శక్తి గలవాడు ఇతడే కాబోలు అని శత్రువుకు జేజేలు కొడుతున్నారు. శత్రువు ఎదిరించలేక, శత్రువు ఓడించలేక, వాడి బలాన్ని బట్టి, వాడి అధికారాన్ని బట్టి శత్రువుకు గొప్పలు చేస్తుంటే దావీదు అదే సమయానికి వెళ్ళాడు. వాతావరణం తేడా తేడా కనిపించేసింది. సైన్యం మీద దాక్కుంటే ఒంటి చేత్తో గొలియాతు తిరుగులాడుతున్న ఆ పరిస్థితి అంతా గమనించిన దావీదు ఉండబట్టలేక చూసిన దావీదు, గమనించిన దావీదు అంటాడు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు? స్తోత్రం చెప్పండి దగ్గర. హల్లెలూయా, హల్లెలూయా. బలమున్నవారు, బలమున్నవారు మాకెందుకులే అని దాక్కున్నారు. బలము లేనివాడు, ఎన్నిక లేనివాడు, ఏమాత్రం క్షేమము లేనివాడైనా దావీదు లోపల ఉన్న రోషం దావీదును బలపరిచింది. స్తోత్రం, హల్లెలూయా. త్వర త్వరగా క్యారేజీ పక్కన పెట్టాడు, త్వర త్వరగా క్యారేజీ పక్కన పెట్టాడు. అన్నలతో బాగున్నారని అడిగాడు. పక్కకు వచ్చి వాడు కొడితే ఏమవుతాడు రాజు అని అడుగుతుండు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాకు పెద్దనే తెలిసింది కాబోలు, వచ్చి దావీదు పళ్ళామని కొట్టి, నువ్వు మందిరం చేసావురా, నీ పని ఏంటి, నా పని ఏంటి, నేను యోధుడిని, నువ్వు కాపరివి, వెళ్ళి చూసుకో అన్నాడు. దావీదులో రోషం దావీదును ఏమాత్రం పోనివ్వకుండా మరలా పక్కకి వెళ్ళి రాజుకి మాట చెబుతున్నాడు, అయ్యా వాడిని కొడతా, గొలియాతును మరణానికి అప్పగిస్తా, నన్ను పంపు అంటే అప్పుడు రాజు అంటాడు, చూడండి మాట నాకు చాలా బాగా ఇష్టం. సమూయేలు రాసిన మొదటి గ్రంథం, సమూయేలు రాసిన మొదటి గ్రంథం 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 33 చదువుకుందాం. 17:33.
సౌలు ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో
సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నువ్వు బాలుడవు, బాల్యము నుండి
బలము చాలదు, బాలుడవు, బాల్యము నుండి విద్యాభ్యాసము చేసిన వాడని
విద్యాభ్యాసం చేసిన వాడని దావీదుతో అనెను.
దావీదుతో అనెను. దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి గొర్రెపిల్లను ఎత్తుకొని
అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను, నీ దాసుడు నేను నా తండ్రి యొక్క గొర్రెలు కాయుచుండగా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించితిని.
దాన్ని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి అది నా మీదకు రాగా గడ్డం పట్టుకొని కొట్టి చంపి మీ దాసుడైన సింహమును
అది నా మీదకి రాగా గడ్డం పట్టుకొని దాన్ని కొట్టి చంపితిని. మీ దాసుడు నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే. జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు.
వాటిలో
సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతి నుండి కూడా నన్ను విడిపించిన. దేవునికి బిగ్గరగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దావీదు ఫిలిష్తీయుని ముందు సౌలు రాజుతో మాట్లాడతాడు, అయ్యా నేను వెళతా, వాడిని కొట్టేస్తా, నీ సైన్యం కొట్టేలేకపోయావు, నీ బలం పనికిరాలా, నీ ధైర్యం పనికిరాలా, నీ సైన్యం పనికిరాలా, నేను వెళతాను పంపించయ్యా అంటే సౌలు మహారాజు అంటాడు, అబ్బాయి నువ్వు బాలుడువు, నీకు బలం సరిపోదు. అప్పుడు దావీదు అంటాడు, తాను ఏ మందనైతే కాచుకున్నాడో, ఏ పర్వదినాల్లో శక్తి పొందుకున్నాడో దానికి జ్ఞాపకం చేసుకుని అంటాడు, అయ్యా నా తండ్రి మందను కాచుకుంటున్నా అరణ్యములో, రాజా ఒక మాట విను, నా తండ్రి మందను కాచుకుంటున్న అరణ్యములో గొర్రె పొట్టేళ్ళు పాడవకుండా, మందలు పాడవకుండా గొర్రె మందను కాపాడుకుంటున్న వేళ సింహము కనబడిందయ్యా. నా గొర్రె పొట్టేళ్ళను నోటికి అలాగే కరుచుకొని పోతుంటే సింహాన్ని పట్టుకొని దాని నోరు చీల్చి నా గొర్రె పిల్ల కాపాడుకున్నా. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పిన రాజా, నా మందలో ఎలుగుబంటి పడి గొర్రెలను మందలను హడావడి చేస్తే ఎలుగుబంటి తరిమి తరిమి కొట్టేంత వరకు కూడా పొరపాటున నా మందలో ఒక్క జంతువును కూడా ఎలుగుబంటికి అప్పగించలా. ఎందుకో తెలుసా? నా దేవుడు సింహ బలము నుండి, ఎలుగుబంటి బలం నుండి నన్ను నా మందను కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అట్లా అవుతుడయ్యా ఫిలిష్తీయుడు, నన్ను అప్పగి అన్నాడు ఆయన. ఆమె అంటే నా సంగమా, దేవుడు మనకి ఏ బలాన్ని ఇచ్చాడో, దేవుడు మనకి ఏ అభిషేకాన్ని ఇచ్చాడో, దేవుడు మనకి ఏ కృపనిచ్చాడో దాన్ని మరలా రిమైండ్ చేసుకొని, దాన్ని మరలా జ్ఞాపకం చేసుకొని ఆయన సముఖంలో భక్తి చేయగలిగితే మరిన్ని విజయాలు సాధిస్తావు. స్తోత్రం. బిగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. రాజుకే తడబడబోయిండు, అమ్మో ఈ దావీదు మామూలుడు కాదు, నా మాటకి అడ్డుపడుతుండు, సింహాన్ని చంపేసిందంట, ఎలుగుబంటి చంపేసిందంట, ఫిలిష్తీయులను గొలియాతును చంపేస్తా అన్నాడు, నన్ను పంపి అన్నాడు అని సరే పోబ్బాయిని పంపిస్తే కర్రపుల్ల పట్టుకుపోయిన దావీదు వస్తున్న గొలియాతును చూసి కర్రపుల్ల పట్టుకుని పోతుంటే ఈడంటాడు, నేను కుక్కన? దావీదు దేవుడు చేసిన కార్యాలు పొందుకున్న దావీదు ఎంత రోషం గలవాడంటే నన్ను బలపరచడానికి, నాకు మరలా బలాన్ని ఇవ్వడానికి, నన్నే ఉన్నతంగా మార్చడానికి నా దేవుడు నాతో కూడా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అరణ్యములో సింహాన్ని తరమడానికి శక్తి ఇచ్చిన దేవుడు, అరణ్యములో ఎలుగుబంటిని తరమడానికి శక్తి ఇచ్చిన దేవుడు, గొలియాతును వాడి సామ్రాజ్యాన్ని తొలగించడానికి నాకు శక్తిని ఇవ్వగలడు. స్తోత్రం, హల్లెలూయా. సంగమనికి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఈ 2025 సంవత్సరంలో నువ్వు దేన్ని జయించావు, ఏ సమస్యను ఓడించావు, ఏ శ్రమను జయించావు, ఏ అపవాదిని ఓడించావు, ఇదిగో ప్రతి కాలాన్ని దాటుకొని మరొక సంవత్సరం అడుగు పెట్టబోతున్న నీ జీవితంలో మరొక సంవత్సరం ఆసన్నమవుతుండగా రెండంతల అభిషేకం చేత నీవు నడిపించబడదువు గాక. పూర్వపు అభిషేకంతో నువ్వు మరలా తాకబడదువు గాక. దావీదు పొందుకున్న అభిషేకాన్ని ఈ పగలు ఈ రాత్రి నా యేసయ్య నీ ఇంటికి కలిగించును గాక. హల్లెలూయా. నీకు అలా కలిగించాలంటే పూర్వదినాలు జ్ఞాపకం చేసుకోగలగాలి. ఒకప్పుడు నీ బ్రతికి ఎలా ఉంది, ఒకప్పుడు నువ్వు ఏ అభిషేకంతో మందిలో ఉన్నావు, ఒకప్పుడు ఏ కృపలో నిలబడగలిగావు, ఇప్పుడు ఈ స్థాయి రావడానికి, ఈ కృప రావడానికి ఏది కారణమైంది? సంగమా, నీ కలిగిన ధనాన్ని బట్టో, బలాన్ని బట్టో, బలగాన్ని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, వ్యాపారాన్ని బట్టో అతిశయపడకుండా పూర్వదినాల్లో ఎక్కడ నువ్వు దేవుని సముఖంలో ఎదిగి ఒదిగావో, ఎక్కడ దేవుని సముఖంలో ఏ కృపలో అభిషేకించబడ్డావో దాన్ని జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. స్తోత్రం. లోపాలుంటే ఒప్పుకుందాం, హల్లెలూయా. బలహీనతలుంటే సరి చేసుకుందాం, హల్లెలూయా. తప్పుదారుంటే దేవుని దగ్గర క్షమాపణ కోరి, ప్రభువా మునుపు చేసిన పాపం జోలికి పోకుండా నాకు సహాయం చేయ్యా, మునుపు చేసిన దోషం జోలికి పోకుండా నాకు సహాయపడు ప్రభువా. నా కన్నులు ప్రయత్నం చేస్తున్నాయి, నా చెవులు ప్రయత్నం చేస్తున్నాయి, నా కాళ్ళు ప్రయత్నం చేస్తున్నాయి, నీవే సహాయపడు. ఒక నూతన తీర్మానంతో దేవుని సముఖంలో ప్రార్థించగలిగితే నా ప్రభు ఈ సంవత్సరం నీకు సహాయకుడు. ఆమేన్. దావీదును బలపరిచిన దేవుడు, అరణ్యంలో ఉన్న దావీదు జీవితాన్ని సింహాసనం ఎక్కిన దేవుడు 2026 సంవత్సరంలో నీకు నూతన కార్యం ప్రారంభించును గాక. బిగ్గరగా హల్లెలూయా.
అలా చెయ్యాలంటే నువ్వు పాత వాటిని మర్చిపోక ప్రభు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోగలగాలి. దావీదు అంటాడు, మా పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకొంచున్నాం, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, మా దేవుని ప్రజలారా, ఇగో పౌలు భక్తుడు సౌలుగా ఉన్న సమయంలో తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం అంటే కదా, చూడు ఒకసారి. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం ఒకసారి.
పూర్వమున దూషకుడును హింసకుడును హానికరుడునైన
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడును నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా
తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఉంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు
తెలియక విశ్వాసం
తెలియక అవిశ్వాసం వల్ల చేసింది కనుక కనికరింపబడితిని.
కనికరింపబడితిని.
ఆమేన్ చెప్పండి. అందరు నాకేసి చూడండి. హల్లెలూయా. సౌలు అనండి. కొంచెం అందరంటే బాగుంటుంది అనుకుంటున్నా. అమ్మో, మీ స్వరాలు జాగ్రత్త కాపాడుకోండి. కొత్త సంవత్సరంలో ఎగరాల, అరవాల, స్తోత్రం చెప్పాలా. కొంచెం గట్టిగా సౌలు అనండి. ఆమె ఎదురు మీ అందరు దీవించదు కాక. సౌలు పూర్వం దూషకుడును హింసకుడును హానికరుడు చెబుతున్నాడండి ఆయన. ఇప్పుడు ఏందో చెబుతూ పూర్వం ఎలాంటాడట? హింసకుడు అనండి, దూషకుడు అనండి. ఇక్కడ తాగబోతున్నాడు అంటే నేను పూర్వం తాగబోతున్నా అంటాడా? ఇంత సిగ్గు. చేసింది అదే పని, మార్పు చెంది మారు మనసు పొందుకొని రక్షణ పొందుకొని పరిశుద్ధుడిగా బతికినా నేను పూర్వం తాగబోతుని జీవించా చెప్పడు. ఎందుకు సిగ్గు? సౌలు అంటాడు కదా, నేను పూర్వం దూషకుడిని, హానికరుని, ఉగ్రవాదిని, మతోన్మాదిని. ఎప్పుడైతే మన దేవుడు పరిశుద్ధుడిగా ఉంచాడు. స్తోత్రం. గలతీ 1:1 అంటారు కదా, గలతీ 1:1 దేవుడు పూర్వం ఉన్న స్థితి నుంచి ఏ స్థితికి మార్చాడు చూడు ఒకసారి.
మనుషుల మూలంగానే, ఏ మనుషుల వలనైనను
మనుషుల మూలముగా నేను ఏ మనుషుల వల్లైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతుల నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుడిగా నియమింపబడ్డ పౌలు నేను.
యేసుక్రీస్తు వలన ఆయన మృతులను అపోస్తలుడు.
ఆమేన్ చెప్పు దగ్గర. హల్లెలూయా. పూర్వము దొంగ నేను, పూర్వం హింసకు నేను, ఒకప్పుడు నేను పెద్ద వ్యభిచారిని. నా దేవుడు తన రక్తంలో నన్ను కడిగాడు, నా దేవుడు తన రక్తంలో పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు నా స్థాయి అపోస్తులత్వం. స్తోత్రం. మూడవ ఆకాశానికి కృపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ మంచి పాస్టర్ చెప్తున్న ఈ మాట తిమోతికి చెబుతుండు, తిమోతి నువ్వు ఏమనుకున్నావు అబ్బాయి? ఒకప్పుడు దుర్మార్గ స్థితి నాది, పాప స్థితి నాదే. ఇగో దేవుడు నా తెలియజేసిన నా పొరపాట్లన్నీ క్షమించి నన్ను పరిశుద్ధపరిచి నేడు అపోస్తులుగా మార్చాడు, మూడవ ఆకాశానికి కృపించాడు. తిమోతి, జర జాగ్రత్త భక్తి విషయంలో అని తిమోతిని హెచ్చరిక చేస్తున్నాడు. సంగమా, ఈ రాత్రి దేవుని సేవకుడిగా 2025 సంవత్సరం ముగింపులో మనం ఉన్నాం. ఎన్నో సమస్యలు దాటాం, ఎన్నో ఆటంకాలు దాటాం, ఎన్నో శోధనలు దాటాం, ఎన్నో గొడవలు దాటాం, ఎన్నో చీకటి కార్యాలు దాటాం. నేను మరలా అంటున్నా, ఏది మంచో ఏది చెడో, ఏది పాపమో ఏది పరిశుద్ధతో ఎరిగి 2026 ప్రారంభించు. నా యేసయ్య నూతన కార్యం మీ గృహాలు జరిగించును గాక, ఉన్నత ఆశీర్వాదం నింపును గాక, ఉన్నత అభివృద్ధి కలిగించును గాక, నిశ్చయముగా నీవు నీ ఇంటి వారు ప్రబలుదురు గాక. హల్లెలూయా. నువ్వు అలా కృతజ్ఞతాపూర్వకం లేకుండా ఏమోలే కొత్త సంవత్సరంలో పోతున్నావు, అడుగు పెడుతున్నావు, అందరితో పాటు నేను కూడా బతుకున్నా కనుక నేను కొత్త సంవత్సరం పోవాలనుకుంటే సంగమా దీవెన పొందుకోలేవేమో. ఆమె పొందుకున్న మేలు పక్క వారికి thanks చెప్తే మనకు సాయం సాయం చేయబుద్ధి అయింది. అవునా కదా? అవునా కదా? మీ ఇంటి వారే మీ పక్క వారే ఒక 10,000 అవసరానికి మంచిగా ఇచ్చారు, మరలా తిరిగి వారికి ఇచ్చి thanks అయ్యా అని చెప్తే మరలా ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడతారు. అలా కాకుండా ఏ చెల్లి అయినా పెద్ద అనుకుంటే ఇద్దరు మరలా సంగమా 2025 ముగించబడుతుంది. నువ్వు ఇలా బ్రతుకున్నావంటే ప్రభు మహాకృప, ఇలా జీవిస్తుంటే ప్రభు మహాకృప. ఉండొచ్చు సమస్య, ఉండొచ్చు బాధ, ఉండొచ్చు బలహీనత. నూతన సంవత్సరంలో నా దేవుడు నీ మీద దృష్టి నిలపబోతుండగా అరణ్యంలో దావీదును మహారాజుగా మార్చినట్లుగా, సౌలుగా ఉన్న జీవితాన్ని పౌలుగా మార్చినట్లుగా నీ జీవిత భవిష్యత్తు నా ప్రభు మార్చబోతుండగా ఆ సముఖంలో కృతజ్ఞతాపూర్వకంగా జీవిద్దాం. ఆమేన్. ప్రభు చేసిన కార్యం తలపోసుకుందాం, ప్రభు చేసిన మేలు తలపోసుకుందాం. ఒకవేళ తెలుసు తెలియక అవిధేయత, తెలుసు తెలియక పాపం చేస్తే ఈ రాత్రికి జ్ఞాపకం వస్తే ప్రభు సముఖంలో దాన్ని విడిచిపెట్టే ప్రభు దగ్గర క్షమాపణ కోరాయి. ఇదిగో అతిక్రమం విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడని వాక్యం అంటుంది. ఆమేన్. నిజమే, మనుషులు కనుక నోరు జారుండొచ్చు, మనుషులు కనుక కన్ను జారుండొచ్చు, మనుషులు కనుక తెలియక ఇతరులను దోషం చేసి ఉండొచ్చు. ఏంటన్నా ఈ రాత్రి నువ్వు దేవుని సముఖంలో ఒప్పుకొని విడిచిపెట్టి క్రొత్త సంవత్సరంలో క్రొత్త మనసుతో అడుగుపెట్టు. ఆమేన్ చెప్పు, దగ్గర ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎన్నో ఆలోచనలు నీ మదిలో ఉండొచ్చు అక్క అన్న, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు నీ హృదయంలో నీ మదిలో ఉండొచ్చు, నీ కాదని చెప్పట్లా. క్రొత్త సంవత్సరంలో నూతన మనసు అడుగుపెట్టు. ఏమి కావాలనుకుని ప్రార్థన చేస్తున్నావో, ఏమి సాధించాలనుకుని ప్రార్థన చేస్తున్నావో, ఏ తీర్మానంతో ప్రభు సముఖంలో ప్రార్థన చేస్తున్నావో, నువ్వు దేవుని సముఖంలో కృతజ్ఞతాపూర్వకంగా మంచి హృదయంతో నూతన సంవత్సరం అడుగుపెట్టగలిగితే నా యేసయ్య నిన్ను మహావృద్ధి కలిగించును గాక, నిన్ను విస్తరించును గాక, నిన్నే అనేక జనులకు ఆశీర్వాదకరంగా మార్చును గాక. దగ్గరగా హల్లెలూయా. కృతజ్ఞత లేకుండా నువ్వు దేవుని సముఖంలో జీవిస్తే, పాత వాటిని మర్చిపోక, పాత వాటిని జయించలేక నువ్వు మరలా వాటి జోలికి వెళ్తే, సంగమా, అందరితో పాటు నువ్వు కొత్త సంవత్సరం అడుగు పెడతావు, కానీ మార్పే ఉండదు. ఉదయకాలం ఒక ఇద్దరు మాట్లాడుతుంటే కొత్త సంవత్సరం కదా ఎట్లా అయిందంటే, ఏముంది దగ్గర అప్పుడు కొత్త సంవత్సరం లేకపోతే రోజు మారిద్ది, క్యాలెండర్ మారిద్ది అంటే ఆయన. ఆమె నాకు మంచి మనసుతో కొత్త సంవత్సరం అడుగుపెట్టు, నూతన హృదయంతో కొత్త సంవత్సరం అడుగుపెట్టు. ప్రభువా, 2026లో నా భవిష్యత్తు మారిపోవాలయ్యా, గతించిన దోషాలు ఒప్పుకుంటున్నా, ఇదిగో నేను పలానా మనిషి తిట్టా, పలానా వ్యక్తితో గొడవపడ్డా, పలానా విషయంలో నీకు వ్యతిరేకంగా బ్రతికా, పలానా సాకులతో అనేకమైన అవిధేయత కలిగి ఉన్నా, నన్ను క్షమించయ్యా అని దేవుని దగ్గర హృదయపూర్వకంగా నీ పాపము ఒప్పుకోలు చేసి మంచి తీర్మానంతో, మంచి సమర్పణతో, నూతన మనసుతో నువ్వు క్రొత్త సంవత్సరంలో అడుగు పెట్టుదువుగాక. నా దేవుని వాగ్దానం చేత పొందుకొందువుగాక. నిశ్చయముగా 2025లో పొందుకోలేని కార్యాలను 2026లో నీ ఊరు నీ ఇంటి వారు నజరేయుడు యేసు నామమున పొందుకొందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలా జరగాలంటే నువ్వు కూడా దావీదు వలె, సౌలు వలె పూర్వదినం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఏం మేలు చేశాడు నీ కుమారుడికి, నీ కుమార్తెకి, నీ దేహానికి, నీ అనారోగ్య స్థితిలో ఏం మేలు చేశాడు? కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సముఖంలో ప్రార్థన పూర్వకంగా సాక్ష్యంగా ఉండగలిగితే, నువ్వు దేవునికి చెప్పి ప్రార్థన చేయగలిగితే నా యేసయ్య రెండంతల అభిషేకంతో నింపుతాడు. Praise the Lord. Hallelujah, hallelujah. సంగమా, కొత్త సంవత్సరం అంటే కొత్త బట్టలు కాదు, కొత్త సంవత్సరం అంటే ఆ పిండి వంటలు కాదు, కొత్త సంవత్సరం అంటే కొత్త కొత్త కార్యక్రమాలు కాదు. నీ హృదయం మారడమే కొత్త సంవత్సరం. ఆమేన్ చెప్పు. నీ మనసు మార్చుకోవడమే కొత్త సంవత్సరం. హల్లెలూయా. నీవే అనేక మందికి దీవెనగా మారడమే కొత్త సంవత్సరం. హల్లెలూయా. నీవే ధృవతారగా మారడమే కొత్త సంవత్సరం. హల్లెలూయా. నీ వెలుగులో అనేక మంది వెలిగించబడమే కొత్త సంవత్సరం. హల్లెలూయా. Praise the Lord. సంగమా, నా యేసయ్య నీ జీవితంలో చేసిన మేలును, ఉపకారాలు మర్చిపోమాక. దావీదు మర్చిపోవాలా? అందుకే దేవుడు దావీదు సరిహద్దులో సమాధానం ఉంచాడు. 40 సంవత్సరాలు ఏకధాటిగా పరిపాలన చేశాడు. శత్రువు అడుగు పెట్టాలంటే గుండెలో వణుకు పుట్టేదండి. ఎందుకు తెలుసా? దావీదు కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సముఖంలో జీవించగలిగాడు. పూర్వదిన జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ 2025లో జనవరి మాసం మొదలుకొని డిసెంబర్ మాసం వరకు కూడా నువ్వేమేమి కార్యాలు పొందుకోగలిగావు, దేవుడు ఏమి దాటించాడు, ఏ మైలురాళ్ళు దాటించాడు, జరగదని కార్యాలు, డాక్టర్లే చేత తీసిన కార్యాలు ఏమైతే మేలు చూసి నేడు క్షేమంగా ఉన్నావో, నిశ్చయముగా ఆ సాక్ష్యము కృతజ్ఞతాపూర్వకంగా చెప్పగలిగితే నా యేసయ్య నీ ఇంటి వారిని 2026లో విస్తరించును గాక, నీ కుటుంబ వారిని ఆశీర్వదించును గాక, మిమ్మల్ని నక్షత్రాలుగా మార్చును గాక. హల్లెలూయా.
ఆ కృపతో దేవుడు నూతన సంవత్సరంలో నూతన వాగ్దానం చేత, నూతన అభిషేకం చేత, నూతన ఆశీర్వాదం చేత మనందరిని నింపి వర్ధిల్లింప చేయును గాక. దేవుడి వాక్యమును మన వినిగా దీవించును గాక. తల వంచుకుని మోకరిద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఒక చిన్న తీర్మానం తీసుకుందాం. పూర్వదినాలు జ్ఞాపకం చేసుకుందాం. పూర్వదినాలు జ్ఞాపకం చేసుకుందాం. సంగమా, దేవుని మహాకృప, 12 మాసాలు ప్రభు భద్రపరిచాడు. ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో రోగాలు వచ్చాయి, ఎన్నో బలహీనతలు వచ్చాయి, అయిపోయింది పని అనుకున్నారు. కానీ దేవుని మహాకృప నేటికి ప్రభు కృపించాడు, సజీవుడిగా ప్రభు ఉంచాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా?